మీ అందరికి కూడా ఉద్యమ జై భీములు. నేను పొద్దుటి నుండి ఇక్కడ ఈ సభ ప్రారంభమైనప్పటి నుండి ఒక మహిళ కూడా లేదే, ఒక మహిళ కూడా రాకపోయినే అని ఆలోచన చేస్తూ ఉంటి మహిళలు కూడా వచ్చారు. వారికి ప్రత్యేక జై భీములు. మరి నేను డయాసిస్ మీద ఉన్నటువంటి ఆ హెడ్లైన్ను బట్టి నాలుగు మాటలు మాట్లాడతా. తర్వాత ఏ దాని మీద అయితే రాయి పడకూడదు అనుకున్నామో ఆ రాయి మీద మన సారు ఆ దాని మీద రాయి వేశాడు మన సారు. సరే, దాని మీద కూడా నేను రెండు మాటలు మాట్లాడి ముగిస్తాను. ముందుగా పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవకై దీక్ష పూనమన్నది. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవకై దీక్ష పూనమన్నది. ఎందరో మహనీయుల కోరిక, ఎందరో త్యాగధనుల వేదిక, లక్షలాది భావాల వీచిక, మార్పు కోరు మేధావుల కలయిక, మార్పు కోరు మేధావుల కలయిక, చైతన్యపు గీతిక. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవకై దీక్ష పూనమన్నది. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే,
జై భీమ్. జోహార్, జోహార్.
ఓకే, ఇప్పుడు పెద్దలు చాలా మంది అంబేద్కర్ గారి గురించి, పూలే గారి గురించి మాట్లాడినారు. మరి అలాగే నేను కూడా రెండు మాటలు అంబేద్కర్ గారి గురించి, పూలే గారి గురించి మాట్లాడాలి కదా, నేను రెండు మాటలు మాట్లాడతా. మిత్రులారా, అంబేద్కర్ గారే లేకపోతే ఈ సమాజంలో బహుజనులకు ఏ హక్కులు ఉండేవి కావు. బహుజనులు అంటే ఎవరు? మనమేం బహుజనులు, బహుజనులు, బహుజనులము అని చెప్పుకుంటుంటాం. ఇప్పుడు బహుజనులు అంటున్నాం. గతంలో మనువాదం రాజ్యమేలుతున్నటువంటి సందర్భంలో సనాతన ధర్మం అనేది అమలు జరుగుతున్నటువంటి సందర్భంలో గడచిన పూర్వకాలంలో మనల్ని ఏమంటున్నారు? శూద్రులు, శూద్రులు అంటున్నారు. ఎవరెవరు శూద్రులు? శూద్రులు కాని వారెవరు? శూద్రులు కాని వారే బహుజనులందరినీ శూద్రులు అంటున్నారు. ఎవరంటున్నారు శూద్రులు అని అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కదా. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు అంటే వీళ్ళు బహుజనులందరినీ శూద్రులు అని పిలిచేటోళ్ళు. మరి మనం మాలా మాదిగ ఆదివాసీలు కొంతకాలం తర్వాత వాళ్ళనేమని పిలిచేటోళ్ళు? ఇది కూడా వాడకంలో ఉండేది. అతి శూద్రులు, అతి శూద్రులు. మరి అంబేద్కర్ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగంలో ఈ శూద్రులకు, ఈ శూద్రులు అనేవాడి వాళ్ళకు హక్కులు కల్పించకపోతే ఈరోజు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి మనకు లేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య వాళ్ళు అగ్రకులాలు, మనమందరం శూద్రులు. వాళ్ళ చట్టాల్లో వాళ్ళే చెప్పుకున్నారు, బ్రాహ్మణుడు తల నుండి పుట్టెను, క్షత్రియుడు భుజం భాగం నుండి పుట్టెను, వైశ్యుడు తొడల నుండి పుట్టెను, శూద్రులు పాదాల నుండి పుట్టెను. అంటే మేమంతా పైభాగంలో ఉన్నాము.